శ్రీ గురుభ్యో నమః. అందరికీ వందనం. మన భారతదేశంలో ప్రవహించే జీవనదులలో మూడవ అతిపెద్ద నది కృష్ణానది. ఈ పావన పవిత్ర జీవనది మహారాష్ట్రలోని మహాబలేశ్వర్ అడ కొండలలో పుట్టి కృష్ణా జిల్లాలోని సాగర తీరంలో సంగమించే వరకు సుమారు పద్నాలుగు వందల కిలోమీటర్ల తన ప్రవాహ మార్గంలో కొన్ని వేల గ్రామాలకు, కొన్ని లక్షల ఎకరాల భూమికి నీటిని అందించే జీవనది. ఈ జీవనది ఇరుపక్కల అంటే దక్షిణ ఉత్తర భాగాలలో, తీర భాగాలలో అనేక ఆలయాలు మహారాష్ట్రలో కానీ, మన తెలంగాణలో కానీ, మన ఆంధ్రప్రదేశ్లో కానీ ఎన్నో విశేష ఆలయాలు నెలకొని ఉన్నాయి. పంచనారసింహ క్షేత్రాల దగ్గర నుంచి చాలా ఆలయాలు ఈ నదీ ప్రవాహ మార్గానికి ఇరుపక్కల రెండు తీరాల్లోనూ ఉన్నాయి. ముఖ్యంగా గమనిస్తే కనుక పలనాడు, గుంటూరు, కృష్ణా, ఎన్టీఆర్ ఈ జిల్లాలలో ఎన్నో పురాతన విశేష దివ్య పుణ్యతీర్థధామాలు కనపడతాయి. మనం గమనించాలే కానీ మరీ ముఖ్యంగా విజయవాడ నగరంలో పురాతన ఆలయాలు ఎన్నో ఉన్నాయి. అసలు విజయవాడకు ఆ పేరు విజయవాడ, విజయాలనిచ్చే వాడ కింద ఆ పేరు రావటానికి కారణమైనటువంటి పర్వతం ఇంద్రకీలాద్రి మీద కొలువైన అమ్మలగన్న అమ్మ శ్రీ కనకదుర్గమ్మ. ఈ పర్వత పాదాల వద్ద కూడా చాలా విశేష ఆలయాలు ఉన్నాయి. అందులో ఒకటి పాత శివాలయం, ఇలా చాలా ఉన్నాయి. రెండోది అర్జునుడు ప్రతిష్ఠించినటువంటి విజయేశ్వర ఆలయం కూడా ముఖ్యమైనది. చాలామందికి ఈ ఆలయం గురించి తెలియదు, కానీ ఈ ఆలయాన్ని పాండవ మధ్యముడైన అర్జునుడు ఇక్కడ ప్రతిష్ఠించాడని చెప్తారు. ఆయనకున్న పది పేర్లలో విజయుడు అన్న ఒక పేరు కూడా ఆయనకి ఇక్కడే లభించింది అని కూడా ఈ క్షేత్రగాథ తెలుపుతోంది. కురుక్షేత్ర యుద్ధంలో కౌరవులను ఓడించడానికి కావాల్సిన అస్త్రాలు సాధించటానికి కృష్ణుడి ఆజ్ఞ మీదకు అర్జునుడు ఇక్కడికి వచ్చి ఇంద్రకీలాద్రి వద్దన్న విజయవాటికలో మహేశ్వరుని గురించి తీవ్రమైన తపస్సు చేశాడంట అర్జునుడు. అతన్ని పరీక్షించడానికి పరమేశ్వరుడు పార్వతి కలిసి వేటగాళ్ల రూపంలో వచ్చారు. పరమేశ్వరుడు పంపించిన మూకాసురుడు అనే రాక్షసుడు వరాహ రూపంలో అంటే పంది రూపంలో వచ్చి అర్జునుని రెచ్చగొడతాం, అర్జునుడు ఆ వరాహం మీదకి బాణాలు వేయటం, అదే సమయంలో వేటగాడి రూపంలో వచ్చినటువంటి ఈశ్వరుడు కూడా బాణాలు వదలటం, ఆ పంది మరణించటం, మరణించినప్పుడు అది నాదంటే నాదని వాదన పెంచుకున్న సమయంలో వీరిద్దరి మధ్య భీకరమైనటువంటి పోరు జరిగింది. దాంట్లో గెలుపోవటం సంగతి పక్కన పెడితే పరమేశ్వరుణ్ణి ఆశ్చర్యపరిచేంత గొప్ప ప్రతిభ చూపించిన అర్జునుని పరమేశ్వరుడు తన నిజ రూపంతో దర్శనమిచ్చి విజయ అని పిలిచి అతనికి పాశుపతాస్త్రంతో సహితం అనేక ఆలయాలను, అనేక అస్త్రాలను ఇచ్చిన క్షేత్రం ఇదే.
దానికి గౌరవంగా కృతజ్ఞతాపూర్వకంగా అర్జునుడు లింగరాజుని ఇక్కడ పర్వత పాదాల వద్ద ప్రతిష్ఠించడం జరిగింది. ఈ అర్జునుడికి విజయుడు అన్న పేరుండటం మూలాన ఈయన ఈ స్వామిని శ్రీ విజయేశ్వరుడు అని పిలుస్తారు. ఈ విశేష ఆలయంలోని కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి, అవి ఏమిటో తెలుసుకుందాం. ముఖ్యంగా కృష్ణా తీరంలో కనిపించే శివలింగాల్లో అధిక శాతం బ్రహ్మసూత్రం కలిగి ఉంటాయి. అది తెలంగాణలో కానివ్వండి, మన ఆంధ్రప్రదేశ్లో కానివ్వండి, చుట్టుపక్కల ఆలయాల్లో చాలా వరకు శివాలయాల్లో బ్రహ్మలింగం ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే ఏ రెండు బ్రహ్మలింగాలు ఒక విధంగా ఉండవు. ఏ ఆలయంలో ఉన్న బ్రహ్మలింగం ఆ బ్రహ్మసూత్రం కూడా ఒక వేరే పద్ధతిలో ఉంటాయి. అవన్నీ ఒక రకంగా ఉండవు ఏ రెండు కూడా. నా అదృష్టవశాత్తు భగవంతుని అనుగ్రహంతో సుమారు ముప్పైకి పైగా ఈ ఆలయాలు సందర్శించాను. వీటన్నిటిలో కూడా బ్రహ్మసూత్రం ఉంది. కానీ ఈ విజయేశ్వర ఆలయంలో కనిపించే బ్రహ్మసూత్రం స్వామివారి లింగం మీద కొంచెం ప్రత్యేకంగా ఉంటుంది. ఈ లింగం చూస్తే లింగం మధ్యలో త్రినేత్రం, మూడు ఈశ్వరుడికి ఉన్న మూడో నేత్రం ఎలా ఉంటుందో ఆ రకంగా ఒక చెక్కినట్టుగా గమ్మత్తుగా కనపడుతుంది. ఇది ఒక ప్రత్యేకత అని చెప్పాలి. ఇలాంటి బ్రహ్మసూత్రాన్ని ఎక్కడా చూడలేదు ఇంత మటుకు నాకు తెలిసి. ఇంకొక విశేషం ఏంటంటే మనం ఇక్కడ అర్జునుడికి బ్రహ్మ మహేశ్వరుడు అనేక అస్త్రాలను ఇచ్చారని చెప్పి తెలుసుకున్నాం కదా. ఈ వా దానికి నిదర్శనంగా ఈ ప్రాంగణంలో ఒక ఉపాలయంలో శ్రీ బ్రహ్మాస్త్రాదేవి దర్శనమిస్తారు. ఇలాంటి బ్రహ్మాస్త్రాదేవి కొలువైనటువంటి సన్నిధి వేరే ఎక్కడ ఆలయంలో కనపడదు. ఇంకొక విశేషం ఏంటంటే అర్జునుడికి ఇక్కడ విజయాన్ని ఎదురావటం, పరమేశ్వరుని నెప్పించే ప్రతిభ చూపించడం, విజయం సాధించడం మూలాన ఇక్కడ ఈ అమ్మవారిని స్వామివారిని కొలిస్తే అన్ని రకాల విజయాలు లభిస్తాయన్నది భక్తుల విశ్వాసం. ఆ విషయం మీద చాలామంది భక్తులు ఇక్కడికి వస్తూ ఉంటారు. అదేవిధంగా ప్రాంగణంలో అమ్మవారు పార్వతీదేవి, శ్రీ గణపతి విడివిడిగా సన్నిధిలో కొలువై ఉంటారు. నవగ్రహ మండపం ఉంటుంది. ఇక్కడ మరో రెండు ముఖ్యమైన విషయాలు కూడా చెప్పుకోవాలి. ఇక్కడ దక్షిణ ఆంధ్రప్రదేశ్లో చాలా తక్కువ శివాలయాల్లో దక్షిణామూర్తి సన్నిధి ఉంటుంది, చాలా తక్కువ కనపడుతుంది. విగ్రహం ఉన్నా కూడా పూజాధికారులు పెద్దగా జరగవు. కానీ శ్రీ విజయేశ్వర స్వామి ఆలయంలో కొలువైనటువంటి శ్రీ మేధో దక్షిణామూర్తికి ప్రతి గురువారం విశేష పూజలు చేస్తారు, అలంకారాలు చేస్తారు, అభిషేకాలు చేస్తారు. వీటిలో పాల్గొనటానికి భక్తులు ఎక్కడెక్కడి నుంచో కూడా వస్తూ ఉంటారు. ముఖ్యంగా గురువారం నాడు చాలా పెద్ద ఎత్తున పూజలు చేస్తారు. మరో విషయం ఏంటంటే మరో విషయం ఏంటంటే శ్రీ విజయేశ్వర స్వామి ఆలయం హరిహర సన్నిధికి అని చెప్పుకోవాలి. హరిహర క్షేత్రం లేకపోతే, ఎందుకంటే ప్రాంగణంలో శ్రీ రమా సత్యనారాయణ స్వామి వారి సన్నిధి కూడా ఉంది. ఇక్కడ ప్రతిరోజు ముఖ్యమైన పర్వదినాల్లో, కొన్ని ముఖ్యమైన రోజుల్లో సత్యనారాయణ వ్రత సత్యనారాయణ వ్రతాలు పెద్ద ఎత్తున నిర్వహిస్తుంటారు ఇక్కడ.
ఇంకొక విశేషం ఏంటంటే ఇంద్రకీలాద్రి పర్వతానికి అంటే అమ్మవారు శ్రీ కనకదుర్గమ్మ మల్లేశ్వర స్వామి కొలువైనటువంటి ఇంద్రకీలాద్రి పర్వతానికి రుద్రాంశ సంభూతుడైనటువంటి ఆంజనేయుడు క్షేత్రపాలకుడు అని అంటారు. అదేవిధంగా శ్రీ విజయేశ్వర స్వామి ఆలయానికి కూడా మారుతీ నందనుడే క్షేత్రపాలకుడు. ఇక్కడ ఇంకో విషయం గమనించాలి. నడిచే దైవం కింద ప్రసిద్ధికెక్కిన పరమాచార్య కంచి కామకోటి పీఠాధిపతి శ్రీ శ్రీ చంద్రశేఖర సరస్వతి స్వామి వారి గురించి అందరికీ తెలుసు. వారు ఎంత గొప్ప మహాత్ములో, వారి యొక్క జీవిత చరిత్ర, వారు చేసినటువంటి యాత్రలు, వారు చెప్పినటువంటి విషయాలు మనం చాలా రకాలుగా మనకు అందుతూ ఉన్నాయి. చాలా రకాలుగా మనం వాటిని చదువుతున్నాం, చాలా విషయాలు తెలుసుకుంటున్నాం. ఆయన ఒకసారి విజయవాడ విజయవాడ వచ్చినప్పుడు ఈ ఆలయాన్ని దర్శించారంట. దర్శించినప్పుడు ఆయన ఒక విషయం చెప్పారు. ఎవరైతే మనోభీష్టాలు శీఘ్రంగా నెరవేరాలి అనుకుంటారో వారు ఒకరోజు ఇరవై ఏడు ప్రదక్షిణలు ఈ ఆలయంలో ఉత్తరం పక్కన ఉన్నటువంటి శ్రీ అభయాంజనేయ స్వామి వారికి చేస్తే వారికే కాదు వారి కుటుంబ సభ్యులకు కూడా మంచి జరుగుతుంది, అన్నింటా విజయం లభిస్తుంది అని చెప్పారు పరమాచార్య. దీంట్లో ఒక అంతర్లీనంగా ఉన్న ఒక సందేశం ఉందండి, గమనించాలి. ఏంటంటే ఈ ఇరవై ఏడు ప్రదక్షిణాలు అన్నది మన జన్మ నక్షత్రాలతో పోలుస్తుంది. అంటే మనకి మొత్తంగా ఇరవై ఏడు జన్మ నక్షత్రాలని అశ్వినితో మొదలుపెట్టి ఈ ఇరవై ఏడు నక్షత్రాల్లో మనందరం ఏదో ఒక నక్షత్రంలో జన్మించి ఉంటాం. ఈ ఇరవై ఏడు ప్రదక్షిణాలు చేయటం మూలాన మన ఇంట్లో అందరం ఒక నక్షత్రంలో అయితే జన్మించి ఉండం కదా, రకరకాల నక్షత్రాలు జన్మించి ఉంటాం. అందువల్ల ఇరవై ఏడు ప్రదక్షిణాలు చేయటం వలన ఇరవై ఏడు నక్షత్ర జన్ములందరికీ జన్మరీత్యా ఏర్పడినటువంటి దోషాలు తొలగిపోయి మంచి జరుగుతుందన్నది స్వామివారు అందించినటువంటి సందేశం. నిత్యం సత్యనారాయణ వ్రతాలు ఇందాక అనుకున్నాం. స్వామివారికి అభిషేకాలు, జపాలు, పూజలు, నవగ్రహ జపాలు చాలా ప్రసిద్ధి ఆలయంలో. ఇవన్నీ జరిగే ఈ ఆలయం ఉదయం ఐదున్నర నుంచి మధ్యాహ్నం పన్నెండున్నర దాకా, అదేవిధంగా సాయంత్రం ఐదున్నర నుంచి ఎనిమిదింటి దాకా తెరిచి ఉంటుంది. ఇది సరిగ్గా చెప్పాలి అంటే మనం అమ్మవారి పై కొండ మీదకి వెళ్తానికి వెళ్ళే లిఫ్టు, నడక మార్గానికి వెళ్ళే దారి మొదట్లోనే ఎడం పక్కన మనకు కనపడుతూ ఉంటుంది. షెడ్డు పక్కనే కనపడుతుంది, దూరానికి చక్కగా స్పష్టాతి స్పష్టంగా కనపడుతుంది. ఇంకొక విశేషం ఏంటంటే ఈ దారిలోనే కనపడుతుంది, అది విశేషం. విజయవాడ నగరం గుహలకు ప్రసిద్ధి. ఎన్నో రకాల గుహలు విజయవాడ, విజయవాడ చుట్టుపక్కల అంతా కనపడుతూ ఉంటాయి మనకి. అదేవిధంగా ఈ ఇంద్రకీలాద్రి పర్వత పాదాల వద్ద కొన్ని గుహలు కనపడతాయి. వీటిని అక్కన్న మాదన్న గుహలు అంటారు. ఇందులో చిత్రంగా రెండంతస్తుల గుహలు, ఒక అంతస్తు గుహ, మూడంతస్తుల గుహ రకరకాలుగా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఆరు ఏడు శతాబ్దాల్లో చాళుక్య రాజులు నిర్మించారని చెప్తారు వారి కాలంలో.
ఇక్కడ మనం చూస్తే వినాయకుడు, శివలింగం, సాలభంజికలు, ద్వారపాలకులు ఇలాంటి చాలా రకరకాల హిందూ దేవతల విగ్రహాలు ఈ గుహల్లో కనపడతాయి. ఈ గుహల మధ్య ఉన్నటువంటి మండప స్తంభాల పైన మనం చూడొచ్చు, తెలుగు పురాతన తెలుగులో రాసించిన శాసనాలు చాలా కనపడతాయి. వీటికి అక్కన్న మాదన్న అన్న పేరు రావడానికి కారణం ఏంటంటే తానీషా గోల్కొండ నవాబు గురించి మనందరికీ తెలుసు. ఆయన మంత్రులు వీరిద్దరు అక్కన్న మాదన్న. వీరు పదిహేడవ శతాబ్దంలో ఇక్కడికి వచ్చిన సందర్భంలో ఈ ఈ గుహలను మరింతగా అభివృద్ధి చేశారని చెప్పి చెప్తారు. అందువలన అప్పటి నుంచి వారి పేరు మీద పిలువబడుతున్నాయి. వీరిద్దరు ఎవరో తెలుసా? భక్త రామదాసుగా ప్రసిద్ధికి ఎక్కిన శ్రీ కంచర్ల గోపన్న గారి మేనమామలు. వీటి తరువాతనే అంటే ఇవి ఆరు ఏడు శతాబ్దాల్లో వీటిని నిర్మిస్తే, వీటి తర్వాత అంటే ఏడు ఏడవ శతాబ్దం చివరిలో కానీ ఎనిమిదో శతాబ్దం మొదట్లో కానీ మొఘల్ రాజపురంలో ఉన్న గుహలు కృష్ణానదికి అటుపక్క గుంటూరు జిల్లాలో ఉన్న ఉండవల్లి గుహలు చెక్కినట్లుగా తెలుస్తుంది. అదేవిధంగా ఈ గుహలన్నీ కూడా ప్రస్తుతం పురావస్తు శాఖ వారి ఆధ్వర్యంలో ఉన్నాయి. ఇక మనం బస్ స్టాండ్ నుంచి కానీ రైల్వే స్టేషన్ నుంచి కానీ కనకదుర్గమ్మ వారి ఆలయానికి వెళ్ళే దారిలో ఫ్లైఓవర్ దిగంగానే మనకి ఎదురుగా ఒక చిన్న ఆలయం కనపడుతుంది. దాంట్లో కొలువై ఉంటాడు శ్రీ వరసిద్ధి వినాయక స్వామి. విజయవాడ విజయవాడలో అంటే కృష్ణా జిల్లాలోనే కదా, ఆంధ్రప్రదేశ్లోనే అతిపెద్ద విగ్రహ రూపంలో కొలువైనటువంటి కొన్ని ఆలయాలలో ఇదొకటి. తప్పనిసరి దర్శనం చేసుకొని బుధవారం నాడు విశేష సంఖ్యలో భక్తులు ఇక్కడికి వస్తూ ఉంటారు, దర్శించుకుంటారు స్వామివారికి. ముఖ్యంగా స్వామివారికి భక్తులు ఎక్కువగా సమర్పించినది ఉండ్రాళ్ళు. ఇది చాలా గొప్పగా జరుగుతూ ఉంటుంది. తప్పనిసరిగా దర్శించుకోండి, వెళ్ళే మార్గంలో ఉంది కాబట్టి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మా మాకు మీ ఊరి చుట్టుపక్కల ఉన్నటువంటి పురాతన ఆలయాల సమాచారం అందిస్తే మేము అక్కడికి త్వరలో వస్తాం. ఆ ప్రాంతంలో ఉన్నట్టు ఆ ఆలయాన్ని చిత్రీకరించి పది మందికి పరిచయం చేస్తాం. తద్వారా మరుగున పడి ఉన్న మన ఆంధ్రప్రదేశ్లోని విశేష ఆలయాలు పది మందికి ప్రపంచవ్యాప్తంగా అందరికీ తెలిసే అవకాశం ఉంటుంది. దయచేసి మీ దగ్గరున్న సమాచారాన్ని మాకు అందించవలసిందిగా కోరుతున్నాం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.